Crush Rashmika Mandanna పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో Vijay Devarakonda తో ఫిబ్రవరిలో వివాహం జరుగుతుందనే రూమర్లపై ఆమె తొలిసారిగా స్పందించారు. ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రష్మిక మాట్లాడుతూ తన వ్యక్తిగత జీవితం గురించి బయటపెట్టడం తన ఇష్టం కాదని, పర్సనల్ లైఫ్ను చాలా సీరియస్గా తీసుకుంటున్నానని స్పష్టం చేశారు. ఇంట్లో ఉన్నప్పుడు వర్క్ గురించి మాట్లాడను, బయట ఉన్నప్పుడు పర్సనల్ విషయాలు చర్చించను. నేను చేసే ప్రతి పనికి ముందే ఒక ప్రణాళిక ఉంటుంది. పెళ్లి వార్తలను ఇప్పుడే ధృవీకరించలేను, ఖండించలేను కూడా. ఎప్పుడు, ఎక్కడ, ఎలా మాట్లాడాలో అప్పుడు మాట్లాడతాను. సరైన సమయంలో మాత్రం మీ అందరితో పంచుకుంటాను అని ఆమె క్లారిటీ ఇచ్చారు. ఇదిలా ఉండగా తన కెరీర్ గురించి మాట్లాడుతూ అన్ని పనులు ప్లాన్ చేసినట్లుగా జరగవని, కొన్ని సందర్భాల్లో షూటింగ్లు వాయిదా పడతాయని, రిహార్సల్స్ కారణంగా ఆలస్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పారు. తాను ఎన్నో రోజులు డబుల్ షిఫ్ట్లు చేసినట్టు, నటీనటులు ఎప్పుడూ పనిలో నిమగ్నమై ఉండాల్సిందేనని ఆమె పేర్కొన్నారు. ఈ ఏడాది తనకు చాలా స్పెషల్గా మారిందని, వరుసగా 5 సినిమాలు విడుదలై అభిమానుల ఆదరణను పొందాయని భావోద్వేగంగా చెప్పారు. ఇండస్ట్రీలో మంచి స్థానం సంపాదించాలంటే కష్టపడాలి, విజయం ఒక్క రాత్రిలో రాదని రష్మిక వెల్లడించారు. భాష, జానర్ పరిమితులు లేకుండా అన్ని రకాల పాత్రల్లో నటించాలన్నది ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచే తన లక్ష్యమని, ఈ ఏడాది చేసిన పాత్రలలో ప్రతి సినిమా భిన్నమైనదే కావడం ఆనందమని పేర్కొన్నారు. అలాగే నరుటో కార్టూన్ తనకి ఎంతో ఇష్టమని, దాన్ని చూసిన ప్రతిసారి విశ్రాంతి లభిస్తుందని సరదాగా చెప్పుకొచ్చారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.